బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క గుణగణాల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఒక సందర్భంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన యొక్క బోధనను అందరూ కూడా విని దైవ ధర్మాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన కొత్త ధర్మాన్ని ఏం చెప్పలేదు, అనాది నుండి వస్తున్నటువంటి ధర్మమే. కొత్త దేవుణ్ణి ఏం పరిచయం చేయలేదు ఆయన. అనాది నుండి ఏ దైవం అయితే ఉన్నాడో అదే దైవాన్ని అరబీ భాషలో అల్లాహ్ని పరిచయం చేశారు తప్పించి కొత్త ధర్మాన్ని, కొత్త దేవుణ్ణి, లేకపోతే కొత్త పద్ధతుల్ని ఏమి కూడా ఆయన ఏం కూడా పరిచయం చేయలేదు. ఆయన అయితే తాత ముత్తాతల యొక్క ఆచార సాంప్రదాయాలను ఎవరైతే గట్టిగా పట్టుకుంటారో, మూఢ విశ్వాసాలు విశ్వాసాలను ఎవరైతే గట్టిగా పట్టుకుంటారో వారు వారికి ఈయన బోధన రుచించలేదు కదండి. తాత ముత్తాతల ఆచారాలు కొన్ని ఉంటాయి, ఎందుకు చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో అసలు దాని యొక్క కారణం ఏంటో కూడా తెలియదు. అనాదిగా వస్తుంది, ఆనవాయితీగా వస్తుంది, చేస్తున్నామని అని అని చెప్తారు తప్పించి దాని యొక్క అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, ఎందుకు చేయాలని ఆలోచన ఉండదు. అయితే ఇక్కడ మనిషి ఏంటంటే జీవితంలో అన్ని వ్యవహారాల్లో తన తాత ముత్తాతలు అనుసరించడు. ఉదాహరణ చూడండి, తాత ముత్తాతలు సైకిల్ తొక్కేవారు, లేకపోతే టెర్రికాటన్ చెడ్డీలు అవన్నీ వేసుకునేవారు, పూరిపాకల్లో ఉండేవారు. మనిషి ఆ విధంగా ఉండాలనుకుంటాడా? లేదు. టాప్ మోస్ట్ సఫో సఫిస్టికేటెడ్ హౌస్లో ఉండాలనుకుంటాడు, కోరుకుంటాడు కదా. బళ్ళు, కార్లు, మంచి మంచి హౌస్, సెల్ ఫోన్స్, ఇవన్నీ మంచి. అంటే ప్రపంచంలో వాళ్ళని వాళ్ళని అనుసరించి వాళ్ళ మాట విండు. కానీ దైవం విషయం వచ్చేసరికి మాత్రము తాత ముత్తాతలు చేసినటువంటి పని ఇది, నేను ఇలాగే చెయ్యాలి అని ఆలోచన చేస్తాడు తప్పించి దైవము ఖురాన్ అదే చెప్తాడు, మీ తాత ముత్తాతలు జ్ఞానం లేని వారు అయినప్పటికీ, మార్గాన్ని తప్పి ఉన్నప్పటికీ మీరు వారిని అనుసరిస్తారా? కాదు కదండి. మనం ఒక మార్గంలో వెళ్తున్నాం, తప్పని తెలిసింది, వెంటనే మనం మార్చుకుంటామా? లేదు, మా మా తాతగారు మా తాత ముత్తాతలు ఇలాగే వెళ్ళారని చెప్పేసి మనం అలాగే వెళ్ళిపోతాం. కాబట్టి సోదర మహాశయులారా, చెప్పే విషయం ఏంటంటే ఈ విధంగా తాత ముత్తాతల ఆచారాలు ఆచారాలు పాటించేవారు ఈయన మాట వినేవారు కాదు. ఒక సందర్భంలో ఒక స్త్రీ ఈయనను తప్పించుకోవడానికి ఎక్కడికో వెళ్ళి మూటముళ్ళు సర్దుకుని పారిపోతుంది. ప్రవక్త వారు ఎదురుగుండా వచ్చారు. ఈమె ఈయన ప్రవక్త అని ఆమెకు తెలియదు, ఇప్పుడు చూడలేదు. ఈయనకు సహాయం చేసే అలవాటు కాబట్టి, అమ్మ అంత బరువు మోస్తున్నావు, నా నా నెత్తి మీద పెట్టు, నేను నేను గమ్యాన్ని చేరుస్తానని చెప్పేసి ఈయన తల తల మీద పెట్టుకున్న బరువు అంతా కూడా ఆ స్త్రీ వెనక వెళ్తున్నారు, ఆ ముసలి స్త్రీ వెనక వెళ్తున్నారు. ఆమె ఏమో తోరణాడుతూ ఉంది, ఎవరు మొహమ్మద్ అట తాత ముత్తాతల ఆచారాలను మంట కల్ మంట కలిపేస్తున్నాడు, నేను అతని మాటలు వినను, మాటలు వింటే మారిపోతున్నారంట అని చెప్పేసి తోలనాడుతూనే ఉంది, తిడుతూనే ఉంది దారి పొడుగున. ఆయన పల్లెత్తు మాటం లేదు. గమ్యస్థానాన్ని చేర్చేసిన తర్వాత ఆ మూట ముళ్ళే ఆమెకి ఇచ్చేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే అప్పుడు అంటుంది, ఏ తల్లి కన్న బిడ్డవో నాయన, అడగకుండా ఇంత సహాయం చేసావు, కనీసం నీ పేరైనా చెప్పు తండ్రి అంటే, అమ్మా ఏ పేరు వినడానికి ఎంత భయపడిపోయి ఎంత దూరం పరిగెట్టుకుని వచ్చావు, ఆ మొహమ్మద్ను నేనే నమ్మాను. కానీ అప్పుడు గట్టిగా పట్టుకుంటుంది, బాబు నీ ఆచరణ ఎంత అందంగా ఉంటుంది, నీ ధర్మం ఇంకెంత అందంగా ఉంటుందో కదా అని చెప్పేసి ప్రవక్త ధర్మాన్ని అనుసరిస్తుంది.